బీర గింజలు పెడితే అదేమో నేతి బీర అయింది, తర్వాత మామూలు బీర కూడా అయిపోయింది. కానీ మొత్తం పురుగు వచ్చేసిందండి. ఇంకా దాన్ని మనం క్యూర్ చేయలేమని కింద పీకేసాము. ఇప్పుడు మా వారు మొత్తం కట్ చేసేస్తున్నారు. మళ్ళీ ఫ్రెష్గా పెట్టుకోవచ్చులే గింజలు అనేసి. మొత్తం చూడండి ఎంత పురుగు వచ్చేసిందో. అంటే మీ కింద పీకటం మూలాన వాడిపోయింది అనుకోండి, కానీ బాగా పాడైపోయింది. నేను దాన్ని క్యూర్ చేయలేకపోయాను, ఫీవర్ వచ్చి కిందే ఉండటం మూలాన. ఇంక ఇది కాదులే, ఇంక మన వల్ల కాదనేసి మళ్ళీ ఫ్రెష్గా వేసుకుందాంలే అని ఆగిపోయాం. ఏమంటే దానిలో సొర కూడా ఉంది చూడండి, ఒకటి ఏదో బాగా ఫ్రెష్గా కనిపిస్తూ ఉంది తీగ, అది ఉంచేద్దామా రాపోతే. చూడండి మడిలా కట్టుకున్నాను, ఆ మళ్ళీ అనమాట. అది జాగ్రత్త, అది జామ చెట్టు అండి, గింజబడి మొలిచింది. దానికి పిందెలు ఉంటే రాలిపోతాయండి, మీరు అంత గట్టిగా లాక్కండి దాన్ని. అంత పీకేసి అదే చూడండి మా వారు పీకేస్తున్నారు. ఒకటేదో బాగున్నట్టుంది కానీ చెట్టు మొత్తం పీకేసాం కాబట్టి కంపల్సరీగా అది కూడా పీకాల్సిందే. ఏమండి అది కింద మొదలు కనుక బాగుంటే అది పీకపోతే ఉంచేయండి అది ఆ తీగ. మళ్ళీ అంత నీట్గా గింజలు తెప్పించుకొని, ఇప్పుడు సీజనే కదండి, గింజలు ఈజీగా అవైలబుల్గానే ఉంటాయి. గింజలు తెప్పించుకొని మళ్ళీ పెడతా.
ఏంది
అది పొట్ల, దాన్ని ఏం పీకండి.
గడ్డి పైకి అది కలిసి వచ్చింది.
ఇదిగోండి మొత్తం తీసేసాము, ఇంకంతా వేకెంట్ అయింది. దానిలో ఒకటి సొర కనిపించింది, అందుకని సొర ఉంచేసాను. ఇదండి సొర ఒకటి కనిపించింది. ఇంకోటి జరగండి కొంచెం, ఇంకోటి అక్కడ పొట్ల ఒకటి కనిపించిందండి. అంటే పెట్టిన తీగల్లో ఉండిపోయిన గింజల్లో ఉండిపోయినట్టుంది. అంతా క్లీన్ చేసేస్తున్నారు మా వారు. ఇప్పుడు ఇక్కడ తీగ జాతి ఎలా రాకపోతే బెండా ఉన్ను మిరప పెట్టుకుందామని ఆలోచిస్తున్నాం. చూడండి ఏమంటే ఒకసారి మీరు జరిగితే నేను పొట్ల తీగ చూపించుకుంటాను మా వాళ్ళందరికీ. ఇదిగోండి ఇక్కడ జామ. నేను జామ పైన కొనుక్కొచ్చి పెట్టింది ఒకే ఒక్క మొక్క అండి, కానీ నాకు అన్ని గింజలు పడే వచ్చినాయి. ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది. నిమ్మ కానీ జామ కానీ సీతాఫలం కానీ మూడు నేను కొనలేదండి, అవే వస్తున్నాయి. ఉంచేస్తున్నాను, కాకపోతే నాలుగు కాయలని తినచ్చు కదా, గింజబడి వచ్చింది మనం ఎందుకు వద్దనాలా. ఇదిగోండి నాకు ఒక పొట్ల తీగ కనిపించింది, ఆ తీగని కాపాడుకుంటాను జాగ్రత్తగా. చూశారు కదా పొట్ల తీగ, ఇదిగోండి ఇదంతా నేను రాళ్ళు పెట్టి కట్టుకున్నాను పైన మడిలాగా. మరి తీగజాతి మొక్కలకి ఏమీ రావట్లేదు కదండి, ఏ కుండీలో పెట్టినా ఏది సరిగ్గా రావట్లేదు అనేసి ఇట్లా మడి కట్టుకున్నాను. మీకు కూడా ఏదైనా అనుకూలంగా ఉంటే కనుక కట్టుకోండి. నేనేం సిమెంట్ పెట్టలా ఏం పెట్టలా, ఒక రాయి మీద ఒక రాయి వేసేసి కట్టు వేసుకొని మధ్యలో ఉన్న జస్ట్ సిమెంట్ అతికిచ్చాను అంతే.
ఉంటానండి, బాయ్. నేను తీగ కట్ చేస్తుంటే నాకు వచ్చిన బీరకాయలండి. కానీ ఉంచడానికి కూడా కుదరలేదండి, మొత్తం పురుగు పట్టిపోయింది. నేను దాన్ని కాపాడుకోవడం కష్టం. అందుకే నా తీగ తీసేస్తుంటే నాకు నాలుగు కాయలు వచ్చాయి.
ఉంటానండి, బాయ్.